ఫ్రెండ్స్, నిన్న మిడ్ నైట్ ఐకియా దగ్గర బైక్ రేసింగ్ జరుగుతుంది. మీ నేను మా వైఫ్ ఫుడ్ కోసం అని బయటకు వచ్చాము. వచ్చి చూసి అక్కడ క్రౌడ్ చూడండి ఎంత ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం యూతే ఫ్రెండ్స్. అక్కడ దాదాపు ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ బైక్స్ ఉంటాయి. ఒక eight hundred to nine hundred members మాత్రం ఈజీ ఉంటారు, థౌజండ్ కూడా ఉండొచ్చు. కానీ మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి అంతమంది గ్యాదర్ అయ్యి వాళ్ళు బైక్ రైడింగ్ చేస్తుంటే చూడడానికి అక్కడ వీలింగ్ చేస్తున్నారు. ఒక్క బండికి కూడా నెంబర్ ప్లేట్ లేదు. టైం వచ్చేసి వన్ పిఎం అయింది. ఓకే, కానీ ఇక్కడ ఒక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ జరిగింది ఫ్రెండ్స్ సీన్. ఓకే, అదేంటిదంటే మీరు చూడండి, అది తెలుస్తుంది. ఇక్కడ సరే చెప్తాను అదేంటిదన్నది. ఇక్కడ బైక్స్ ఏ నెంబర్ కూడా చూడండి, చాలామంది, అంటే నేను వేరే అని చెప్పట్లేదు, ముస్లిం పిల్లలు ఎక్కువ ఉన్నారు వాళ్ళు బైక్స్తోని. ఇక్కడ ఈయన are one five వేసుకొని కూడా ఉంటున్నారు, బుల్లెట్స్ కానీ are one fives కానీ. కానీ ఇందులో హైలైట్ థింగ్ ఏంటంటే ఒక్క స్పోర్ట్స్ బైక్ లేదు ఫ్రెండ్స్. ఒక్కటంటే ఒక్క స్పోర్ట్స్ బైక్ అక్కడ రాలేదు. అన్నీ చిల్లర బైక్సే, అన్నీ పాతయి. చిల్లర బైక్స్ అంటే పాతయి డొక్కు బండ్లు. అంటే ఇక వాటిని తీసుకొని వీలింగ్ లేపడం, డ్రిఫ్టింగ్ చేయడం, పైకి లేపడం బైక్ని, ఒక టైర్ మీద బైక్ లేపడం. ఇక్కడ వీళ్ళు చేయడానికి కూడా కారణం కూడా ఏంటంటే, నేను వాళ్ళని వీడియో తీయలేదు కానీ ఇక్కడ కొంతమంది లేడీస్ కూడా ఉన్నారు ఫ్రెండ్స్, అమ్మాయిలు, చాలామంది అమ్మాయిలు ఉన్నారు. ఒక ముప్పై నలభై మంది ఉంటారు. ఆ అమ్మాయిలు కూడా ఉన్నారు, కానీ నేను వాళ్ళని కట్ చేశాను అనమాట. వాళ్ళు చూస్తూ వాళ్ళు కూడా అరవడము ఇవన్నీ చేస్తుండడం వల్ల వీళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యి అక్కడ ఒక ఈవెంట్ టైప్లో చేస్తున్నారు. కానీ అనుకోకుండా అదే టైంకి ఒక హీరో ఎంటర్ అయ్యాడు ఫ్రెండ్స్. అది ఎవరూ కాదు, చూడండి జనాలంతా ఉరికిర్రు ఫ్రెండ్స్. అసలు ఎట్లా ఉరికిర్రంటే అస్సలు పరిశాన్ అయిపోయారు అనమాట. అసలు వాళ్ళు ఇట్లా బైక్ తీసుకెళ్తుంటుంటే ఆ మంటలు, ఆ హ్యాండ్ని అది స్టాండ్ని కింద రుద్దడం ఇట్లా చేస్తుంటున్నారు. ఈ టైంలో ఎవరో ఒకరు ఇక్కడ ఇట్లా జరుగుతుందన్నది ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు కదా పోలీసులకి. ఒక్క టెన్ సెకండ్స్లో పోలీస్ వాళ్ళు సీన్లోకి ఎంటర్ అయ్యారు ఫ్రెండ్స్. ఇక్కడ జనాలంతా ఎట్లా పారిపోయారంటే, మీరు చూడండి, నేను పోలీసులు ఎందుకు తంతారా నాయన చెప్పొచ్చు కదా అని అనుకుంటా నేను. కానీ నిజంగా ఫస్ట్ టైం అనిపించింది తంతే నే భయం ఉంటుందని చెప్పేసి అని. ఒకసారి చూడండి మీరు, ఇంత అంటే ఇట్లాంటి వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేసిన ఆ ఊపులో వాళ్ళు ఇంటికి వెళ్ళే దారులు యాక్సిడెంట్ చేయడం ఇట్లాంటి ఇట్లాంటివి జరుగుతుంటాయి.
మనం కూడా బైక్ డ్రైవింగ్స్ ఇట్లాంటివి చేస్తాం కానీ ఈ టైప్ ఆఫ్లో మాత్రం నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఇప్పుడు పోలీసులు వచ్చారనమాట. హీరో అంటే పోలీసులు ఇక్కడ. జస్ట్ కారు వచ్చి ఆడ ఆగింది ఫ్రెండ్స్ అంతే. ఎట్లా ఉరికిర్రంటే వాళ్ళకి బైకులు లేవు, ఎందుకు వచ్చిర్రు అక్కడికి, ఏం చూ అది ఏదో చిన్న చిన్నవి చేసి చూడడానికి. అది రన్నింగ్లో వెళ్ళే టైంలో వాళ్ళకి ఎవరికైనా యాక్సిడెంట్ జరుగుంటే, ఆ బైక్ వాళ్ళు వచ్చి గుద్దుంటే ఇంత ప్రమాదం జరిగేది. కానీ నిజంగా ఫ్రెండ్స్ పోలీస్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు చేసే డ్యూటీకి వాళ్ళు స్ట్రిక్ట్గా ఉండడమే కరెక్ట్. ఇట్లా మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి వాళ్ళు ట్రాఫిక్లు కానీ లేక అందులో అసలు ఈవెంట్ అనడానికి కూడా ఏం లేదు, ఫన్ కూడా ఏం లేదు. సాటర్డే సండేస్ నైట్ పూట ఆ ప్లేస్కి వచ్చేసి ఈ క్రౌడ్ అంతా కలిసి బైక్ రేసింగ్ వాళ్ళు అక్కడ తిరిగేసి మళ్ళీ ఇటు రిటర్న్ అవుతున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకవేళ ఇట్లాంటి బైక్ రేసింగ్ కానీ ఎంకరేజ్ చేసే వాళ్ళంటే మీకు ఇష్టం ఉండి చూడాలనుకుంటే మాత్రం ఆ లొకేషన్కి వెళ్ళండి. ఇట్లాంటి అంటే ఇష్టం ఉండదు మాకు, చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, పిల్లల లైఫ్ ఖరాబ్ అవుతుంది అనుకున్న వాళ్ళు పోలీస్ వాళ్ళకి ఎవరైనా ఇట్లాంటివి చూసినప్పుడు మీరు కంప్లైంట్ అనేది ఇవ్వండి. వాళ్ళే వచ్చేసి మొత్తం అంతా క్లియర్ చేసేస్తారు. ఇవన్నీ కూడా అయిపోతే నేనైతే మాత్రం ఇట్లాంటి వాటిని లైక్ చేయను. ఖాళీ రోడ్డు మీద ఉన్నప్పుడు ఏదో స్పీడింగ్ అయితే ఓకే, కానీ ఒక అమ్మాయిలు చూస్తున్నారని వాళ్ళు వీళ్ళు అవుతున్నారని మనల్ని ఏదో కొంచెం వాళ్ళని హుషారు తెప్పిద్దామని అట్లా రిస్క్ తీసుకుంటే చాలా డేంజర్ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీస్ అవన్నీ ఉంటాయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.